మన ఓటే మన ఓటుకు నోటు, సమాజానికి చేటు. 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 మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే మన భవిష్యత్తు. ఓటు హక్కును వినియోగిద్దాం. మన ఉనికిని తెలియజేద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం. మన ఉనికి చేద్దాం. మన ఓటు. మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే.
ఓటర్ ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్, జై భారత్.
మన బాధ్యత కూడా. ఓటు హక్కే కాదు, మన బాధ్యత కూడా.
ఒకసారి మీరు చెప్పేసాను.
మన ఓటే మన భవిష్యత్తు. మన ఓటే మన భవిష్యత్తు. ఓటు హక్కును వినియోగిద్దాం. ఓటు హక్కును వినియోగిద్దాం.
ఆ బ్యానర్ తిప్పండి, ప్లకార్డ్ ఇటు తిప్పండి.
హక్కును వినియోగిద్దాం. బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా.
బుల్లెట్ కన్నా. ఓటుకి నోటు. సమాజానికి చేటు.
పలుకురా.
ఓటుకి నోటు.
సంస్థాపన దినోత్సవాన్ని జాతీయ ఓటర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇప్పటి వరకు 14 జాతీయ దినోత్సవాలు జరుపుకున్నాము. ఇది 15వ జాతీయ ఓటర్ల దినోత్సవము. ఈసారి ప్రత్యేకించి మన స్వాతంత్ర దినోత్సవం వచ్చి 70 సంవత్సరాలు పూర్తయినది. ఈ 75వ ఎన్నికల సంఘం యొక్క దినోత్సవము కాబట్టి దీంట్లో మనము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి మన ప్రిన్సిపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.